హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజైతే నేను బాగున్నానండి, సూపర్గా ఉన్నాను. దొండకాయ కూర చేస్తున్నాను. ఇంట్లో ఇక దొండకాయలు ఒకటే ఉండే అనమాట. దొండకాయలు ఒకటే చేస్తున్నాను, fry చేస్తున్నాను అనమాట. దీన్ని దొండకాయలు fry అయితే బాగుంటుంది కదా అని చెప్పేసి fry చేస్తున్నాను. కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది ఇందులోకి. Fry అంటే దొండకాయ fry అంటే ఆయిల్ ఎక్కువ ఉండాలి, బాగుంటుంది అనమాట. అయితే నేనైతే టమాటా వేయట్లేదు, ఉల్లిగడ్డ ఎల్లిపాయ పేస్ట్ వేస్తున్నాను అంతే. ఇక అంతకుమించి ఎక్కువ ఏ మసాలా కూడా వేయాల్సిన అవసరం లేదు. నేనైతే వేయనండి మసాలాలు అయితే. ధనియాల పొడి అంటారు, కొబ్బరి పొడి అంటారు, ఏయో వేస్తూ ఉంటారు. నేనైతే ఏమి వేయను, సింపుల్గా అయిపోగొట్టుకుంటాను అనమాట ఏ కూరలైనా కానీ. ఎందుకంటే మసాలాలు ఎక్కువ నచ్చదనమాట నాకు. మసాలాలు నచ్చితే కడుపులో మంట వస్తుంది అని చెప్పి వేసుకోను. కొంతమంది అయితే గరం మసాలా అంటారు, చెక్క లవంగాల ధనియాల పొడి అన్నీ అంటారు. వేస్తే బాగానే ఉంటుంది కానీ ఎందుకో ఇంతకుముందు వాడేదాన్ని ఫస్ట్లో, తర్వాత వాడడం మానేసాను అనమాట. మేము బాగా తినేవాళ్ళం మసాలాలు కారం అవన్నీ ఎక్కువ తినేవాళ్ళము. ఇక తినడం తినడం ఎక్కువైపోయి కడుపులో బాగా మంట రావడం అట్లా అయిపోయింది అనమాట. ఏమైందని అంటే డాక్టర్ అన్నారనమాట, ఎక్కువ మసాలాలు కారము ఎక్కువ తినకూడదు అని. ఇప్పుడైతే నేను ఉప్పు కూడా తగ్గించాను అనమాట. మా ఆయన అనుకుంటాడు, ఉప్పు ఎందుకు అంత సప్పగా తింటావు, మరీ అస్సలకే సప్పగా తింటావు, ఎట్లా తినబుద్ధి అవుతుంది నీకు అని అంటూ ఉంటాడు. కానీ నాకు అదేందో కానీ అలవాటు, అస్సలు ఉప్పు లేకుండా కూడా తినొచ్చు నేనైతే. నేను అట్లా తింటాను అనమాట, నాకు అదే అలవాటు. మా ఆయనతో డైలీ అన్నం తినేటప్పుడు ఒక ఉప్పు డబ్బా పక్కన పెడతాను అనమాట. తనకు ఉప్పు లేనిది పక్కన లేనిది అసలు అన్నమే తినడు. నేను కరెక్ట్గా వేసానని చెప్పినా కూడా తనకి నచ్చదు అనమాట. తనకై తను వేసుకొని తింటే కనుక అప్పుడు తనకు తృప్తిగా ఉంటుంది. అందుకని నేను వాటర్తో పాటు అన్నం పెట్టినప్పుడు వాటర్తో పాటు ఒక ఉప్పు డబ్బా పక్కన పెడతాను ఖచ్చితంగా. నా అలవాటు అనమాట. డైలీ నేనే కదా, మా పాప అయినా కానీ ఎవరైనా సరే తనకి అన్నం పెట్టారంటే ఒక ప్లేట్లో వాటర్తో పాటు పక్కన ఉప్పు కూడా రెడీగా ఉంటుంది అనమాట. తను అలా ఉంటాడు, అంత ఉప్పుతోటి తింటాడు తను. నాకైతే నచ్చనే నచ్చదు, కానీ కోపం వస్తుంది, అంత ఉప్పు తినొద్దు బావా అని చెప్తాను. కానీ తనకు వినడు, తనకు నచ్చినట్టే తను చేసుకుంటూ.